హాయ్ అండి, పల్లి ఉండలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మా అమ్మ పల్లీలు ఇచ్చేటప్పుడు బెల్లం ముక్క ఇచ్చేది. ఎందుకమ్మా ఈ బెల్లం ముక్క ఇస్తున్నావు పల్లీలతో అంటే, బెల్లం పల్లి కలిపి తింటే జీర్ణానికి మంచిదమ్మా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్పి బెల్లం ముక్క ఇచ్చేది. ఇప్పుడు మా పిల్లల కోసం మా అమ్మ ఏమో పల్లి ఉండలు చేస్తుంది. ముందుగా బెల్లం పాకంని కరగబెట్టేసి ఇంకా వడగట్టుకోవాలి, ఇసుక ఏమి ఉంటుందేమనేసి. బెల్లంలో కొద్దిగా నలతలున్న పోతాయి, అందుకోసమే బెల్లాన్ని ముందు వడగట్టేసుకొని తర్వాత బెల్లం తీగ పాకం కాకుండా కొంచెం ముద్రపాకం రావాలి. ముద్రపాకం వచ్చాక ఈ పల్లీలను వేయించేసి వేసేయాలి. లైట్గా పొట్టు తీసి వేసుకున్నాము. ఇగోండి కట్టెల పొయ్యి మీద చేసాము. ఇగో మా అమ్మ నేనైతే ఉండలను అయితే చుడుతున్నాము. వేడివేడిగా ఉండేటప్పుడు చుడితే మంచిగా పల్లి ఉండలు లైట్గా చేతికి ఆయిల్ రాసుకుని పల్లి ఉండలు చుట్టుకోవాలి. ఈ పల్లి ఉండలు ఇలా చేసిన తర్వాత రోజుకి ఇది ఒకటి తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా ఇలా తింటారా కామెంట్ చేయండి. మేమైతే రోజుకి ఒకటి చొప్పున తింటున్నాము, చాలా బాగున్నాయి, సూపర్గా వచ్చి. ఫస్ట్ టైం ఇలా ఉండలు చేసాము. నేనైతే ఫస్ట్ టైం చేయడము, నేనే పాకం తీసాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఎంత చక్కగా వచ్చాయి అనేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.